మీ ఫామ్ చూస్తుంటే చాలా బాగుందండి. ఒక్కసారి మా వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మీ గురించి, మీ ఫామ్లోని కెపాసిటీ, ఎన్ని పిల్లలు ఉన్నాయి మొదలగు వివరాలు చెప్తారా?
నా పేరు మల్లారెడ్డి. ఇప్పుడు మా ఫామ్ చిల్పకుంట్లలో మా ఫామ్ ఉన్నది. ఇక్కడ పుంజులు ఒక వెయ్యి పుంజులు ఉంటాయి, ఒక రెండు వేల పెట్టెలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా దీ వీటికంటే కూడా ఇంకో వన్ మంత్ బ్యాచ్, ఇంకా వీటికంటే చిన్న బ్యాచ్ కూడా ఒకటి మా పిల్లల బ్యాచ్ ఉంది. ఈ పోగానే మళ్ళీ ఇప్పుడు ఆ బ్యాచ్ రెడీగా ఉంటుంది. అంటే మేము one month one and half month two మంత్స్కి బ్యాచ్ తీస్తూ ఉంటాము, వేసుకుంటాము. ఇప్పుడు మా దగ్గర మేము ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మాకు ఇవి గుడ్లు పెట్టే టైంకి వస్తే మేము ఆచరణ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీకు పిల్లలు కావాలని కూడా అవైలబుల్లో మా దగ్గర దొరుకుతాయి.
మల్లారెడ్డి గారు, ఫామ్లో కోళ్ళను చూస్తుంటే అక్కడక్కడ కొన్ని కోళ్లకు తోకల దగ్గర ఈకలు రాలిపోయి ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది?
తోకలు కానీ ఇవి కానీ కొంత కొన్నిటికి ఊడుతుంటాయి. ఎందుకు ఊడుతుంటాయి అంటే ఎక్కువ మొత్తం ఎక్కువ మోతాదులో మనం పెంచుతాం కాబట్టి. దగ్గర దగ్గర ఇక్కడ ఒక ఐదు వేల కోళ్ళు ఉన్నాయి మొత్తం టోటల్. ఈ ఐదు వేల కోళ్లకు సరిపోని మేత అంటే ఒకదాన్ని ఒకటి పొడుచుకోవటము, ఒకదాన్ని ఇది చేసుకోవటము. అయినా ఎకరం పొలంలో కూడా ఐదు వేల కోళ్ళు సరిపోవట్లేదు. అంటే ఆ పరిస్థితుల్లో వీటిని పెంచుతాం తప్ప ఈ తోకలు ఊడిపోవటము ఇవన్నీ ఊడిపోవటానికి కారణం అదే కదా. దీనికి
బ్రాయిలర్స్ లేయర్స్లో అనేక మందులు, వ్యాక్సిన్లు వాడతారు. అదేవిధంగా ఈ నాటుకోళ్ళకు కూడా మెడిసిన్స్ మీరు రెగ్యులర్గా వాడుతున్నారా?
వీటికి ఎలాంటి మెడిసిన్ కానీ, ఎలాంటి ఇంజెక్షన్ కానీ, ఎలాంటి వ్యాక్సిన్స్ కానీ, అంటే స్టార్టింగ్లో వన్ మంత్ వరకు వేస్తాం. ఒక ట్వంటీ వన్ డేస్ వరకు ఒక మూడు డోసులు వ్యాక్సిన్స్ వేస్తుంటాం. అవి ఏంటంటే ఎలాంటి డిసీజ్ రాకుండా వ్యాక్సిన్ వేస్తాం. కానీ ఇక ఆ తర్వాత వీటికి ఎలాంటి వేసేది ఉండదు. ఎలాంటి హార్మోన్స్, ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ ఎలాంటి ఇవి వీటికి వేసేది ఏమి. ఇది ఎవరైనా తినొచ్చు. వీటిని బాయిలర్ కోళ్ళ లెక్క థర్టీ ఫైవ్ డేస్లో వచ్చేది కాదు. ఇప్పుడు దీని వయసు ఎంత ఉందంటే ఫోర్ మంత్స్, నాలుగు నెలలు. ఇంకో నెల వరకు పెరుగుతూనే ఉంటాయి ఇట్నే ఇవి. దగ్గర దగ్గర ఒక్కొక్కటి పెట్టెలు వచ్చేసి ఒక కేజీ, పుంజులు వచ్చేసి ఒక కేజీ బావు అట్లున్నాయి ఇప్పుడు వీటి వెయిట్.
ఫామ్లోని నాటుకోళ్లకు ఫీడ్ వేస్తున్నారు, అదేవిధంగా ఫామ్లో పెంచుతున్నారు. ఇవి నాటుకోళ్ళు కాదు, ఫామ్ కోళ్ళు అనే అనుమానం ప్రజలకు రాదా?
ఇవి మామూలు నాటుకోళ్ళు బయట పెరిగే నాటుకోళ్ళు ఏ విధంగా పెరుగుతాయో ఇవి కూడా అంతే ఉంటుంది. వీటికి పెద్ద తేడా, వాటికి వీటికి పెద్ద తేడా ఏమి ఉండదు. వీటికి ఎందుకంటే కొంతమంది అనుకుంటారు ఫామ్లలో పెంచుతారు కదా, వీటికి ఫీడ్ వేసి పెంచుతారంటే ఇప్పుడు ఒక ఐదు వేలు పెంచినప్పుడు ఖచ్చితంగా వాటికి ఏదో ఫీడ్ వేయాల్సిందే. అవి కూడా బయట తింటాయి కదా. వీటికి ఏదో ఫీడ్ వేసి పెంచుతాం కానీ వేరే ఏమి హార్మోన్లు కానీ ఇంజెక్షన్స్ కానీ అలాంటి ఎలాంటి మీరు భయపడొద్దు, హ్యాపీగా తినొచ్చు వీటిని.
అమ్ముకునే విషయంలో మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారో ఒక్కసారి వివరిస్తారా?
మేము కొత్తగా సూర్యాపేటలో ఒక అవుట్లెట్ పెట్టుకున్నాం. ఇప్పుడు మామూలుగా మీరు ఎవరన్నా హోల్సేల్ ధరలకు కొనాలన్నా, మీకు ఏమైనా కోళ్ళు కావాలన్నా, అక్కడ కోళ్ళు మీకు ఒక కోళ్ళే కాదు పిల్లలు కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుతాయి. పిల్లలు కావాలన్నా కూడా మా ఫా మా అవుట్లెట్లో దొరుకుతాయి. మీరు ఎవరైనా చదువుకునే వాళ్ళు కావాలన్నా, ఒక పది పెట్టెలు కావాలన్నా, ఒక పది పుంజులు కావాలన్నా, మీకు ఏది కావాలన్నా కూడా హోల్సేల్ రేట్లకు మాకు సూర్యాపేటలోనే మీకు అందుబాటులో ఉంటుంది. నా నెంబర్ మీకు ఇస్తాను, మీరు ఆ నెంబర్ సంప్రదించండి.
కొత్తగా నాటుకోళ్ల ఫామ్ స్టార్ట్ చేయాలనుకునే వారు మీ ఫామ్ చూడొచ్చా? వారికి మీరు సహకరించే అవకాశం ఉందా?
మీకు మీకు ఎప్పుడు కూడా ఎలా మీకు ఎప్పుడైనా కూడా మా ఫామును సంప సందర్శించాలన్నా, మీరు చూడాలన్నా కూడా ఓన్లీ సండే రోజుల్లో మీకు విజిట్ అవర్స్ ఉంటాయి. మీరు రావచ్చు, మమ్మల్ని సంప్రదించవచ్చు, మీరు చూసుకొని పోవచ్చు మా ఫామ్ని. మీకు ఎవరైనా పెట్టదా, మీరు ఫామ్ పెట్టాలనుకున్నా, మీకు ఏమైనా సలహాలు కావాలనుకున్నా కూడా మమ్మల్ని సండే రోజు మాత్రం సంప్రదించవచ్చు మీరు.
బాయిలర్స్, లేయర్స్ లాంటి కమర్షియల్ కోళ్ళు కాకుండా నాటుకోళ్లను మాత్రమే ఎందుకు పెంచాలనుకుంటున్నారు? నాటుకోళ్ల మార్కెటింగ్ విషయంలో మీరేమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా? ఒకసారి క్లియర్గా చెప్పండి రెడ్డి గారు.
కంటే కొరవ పెట్టలు పుంజులు వచ్చేసి కేజీ బావు, కేజీన్నర. ఇప్పుడు ఆల్మోస్ట్ అంత అంత వెయిట్లో ఉన్నాయి. ఇక మనం ఎంత పెట్టినా కూడా అంతకంటే ఎక్కువ వెయిట్ అయితే కావాలి. ఇప్పుడు ఏంటంటే వీటిని అమ్మాలంటే ఇప్పుడు వాళ్ళు ఏమడుగుతారు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు మనకు వాళ్ళు రెండు వందలు అడుగుతున్నారు. రెండు వందలకి ఇస్తే మనకు వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు. అందుకోసం అని చెప్పేసి అని వీటిని అంటే వాస్తవానికి నేను ఎందుకంటే ఏ ఉద్దేశంతో పెంచినా అంటే వీటిని ఇప్పుడున్న పరిస్థితిలో బాయిలర్ కోడి థర్టీ డేస్లో థర్టీ ఫైవ్ డేస్లోనే బయటకు చేస్తున్నారు. వాటికి అన్ని మెడిసిన్ ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చేసి బాయిలర్ కోడిని అంత తొందరలో పెంచుతారు కాబట్టి ఆరోగ్యకరమైన పరిస్థితి అయితే కాదు అది తింటే. అందుకోసమని ఆ ఉద్దేశంతో మేము నాటుకోళ్ళ పెంచినాం. నాటుకోళ్ళ పెంచినలే కానీ దానికి తగ్గట్టు ప పరిస్థితులు అయితే అనుకూలంగా లేవు మనకు వాస్తవానికి. ఇప్పుడు ఏంటంటే వాటిని అమ్ముకునే పరిస్థితి మనకు కరెక్ట్గా అనుకుంటే వాటిని పెంచాలి.
నాటుకోళ్ల ఫామ్ ప్రారంభించి ఎన్నో ఆటుపోట్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ముందడుగు వేస్తున్నారు. అలాగే కొత్తగా ఫామ్ ప్రారంభించే వారికి ఒక రోజు కేటాయించి ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు ఇలాగే విజయపదంలో నడవాలని, ఇతరులకు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రెడ్డి గారు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.